జనగాము జిల్లా చైర్మన్గా నియమించబడిన నా యొక్క విధులను నిర్వహించవలసి వచ్చినప్పుడు తప్ప నాకు ఏ విధమైన లేక నాపై పర్యవేక్షించబడిన ఏ విధమైన తత్సంబంధమైన దేవాలయ పరిపాలన రహస్యములను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇతరులకు వెల్లడించనని ఇందు మూలముగా దేవుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జనగామ జిల్లా చైర్మన్గా నియమించబడిన నా యొక్క విధులను నిర్వహించవలసి వచ్చినప్పుడు తప్ప నాకు ఏ విధమైన లేక నాపై పర్యవేక్షించబడిన ఏ విధమైన తత్సంబంధమైన దేవాలయ పరిపాలన సమస్యలను ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఇతరులకు వెల్లడించనని ఇందు మూలంగా దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కంగ్రాట్స్ అండి చైర్మన్ గారు.
Thank you.
Chilpur గుట్ట ఇంకో మౌత్ చిల్పూరు గుట్ట చిల్పూరు గ్రామం నందు కొలువైన శ్రీ బుగులు వెంకటేశ్వర స్వామి వారి దేవస్థాన ధర్మకర్తల మండలి అధ్యక్షుడిగా పొట్లపల్లి శ్రీధరరావు గారు ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా వారికి హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ధర్మకర్తల మండలి సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన దేవుని భక్తులందరికీ, దేవుని బిడ్డలందరికీ కూడా హృదయపూర్వకంగా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే చిల్పూర్ గుట్ట వెంకటేశ్వర స్వామి వారికి గొప్ప పేరున్నది. ప్రకృతిలో ఒదిగిపోయిన విధంగా స్వామివారు కొలువై ఉన్నారు. స్వామివారిని దర్శించుకున్న వారికి, స్వామివారిని సేవించిన వారికి మంచి జరుగుతుందనే ఒక బలమైన నమ్మకం ఈ దేవస్థానం మీద ఉంది. దేవస్థానాన్ని దినదినాభివృద్ధి చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. రాబోయే రోజుల్లో కూడా ఈ చిల్పూరు గుట్ట బుగులు వెంకటేశ్వర స్వామి దేవస్థానాన్ని ఒక బ్రహ్మాండమైన ఆలయంగా తీర్చిదిద్దాలని, భక్తులందరూ చిల్పూరు గుట్టకు వెళ్ళాలి, స్వామివారిని దర్శించుకోవాలి అనే విధంగా ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా భక్తులకు సౌకర్యాలు కూడా కల్పించే విధంగా తప్పకుండా ఒక ప్రణాళికతోని నూతనంగా ఏర్పడిన ధర్మకర్తల మండలి వాళ్ళందరి సహకారంతో, ప్రజలందరి భక్తులందరి సహకారంతో ముందుకు వెళ్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. గతంలో పొట్లపల్లి శ్రీధర్రావు గారు చైర్మన్ గా పనిచేశారు. ఈ యొక్క దేవాలయాన్ని చాలా చిత్తశుద్ధితో సంకల్పం తీసుకొని అభివృద్ధి చేసే ప్రయత్నం చేశారు. ఈ దేవుని పట్ల వారికి ఉన్న నిబద్ధతను దృష్టిలో పెట్టుకొని, ఈ దేవాలయ అభివృద్ధి పట్ల వారికి ఉన్న చిత్తశుద్ధిని దృష్టిలో పెట్టుకొని తిరిగి వారికి అవకాశం కల్పించడం జరిగింది.